రావి కుటుంబం తరపున అందరం కలవడానికి, అందరం అన్ని ఫ్యామిలీసు అందరూ హ్యాపీగా కలిసి అందరూ సాధక బాధకాలు ఎవరికైనా మనం మన రావి కుటుంబం తరపున హెల్ప్ చేయగలము. మన వాళ్ళందరూ ఒక కుటుంబం లాగా చూసుకోవాలని అందరం ట్రై చేస్తున్నామండి. ఈ ఈ ఇక్కడ కలవడానికి ముఖ్య ఉద్దేశం అదేనండి. మనం ఎవరైనా హెల్ప్ చేయగలిగిన వాళ్ళందరూ హెల్ప్ చేద్దామని మన వాళ్ళందరికీ అందరినీ బాగా హెల్ప్ చేయాలని చూస్తున్నామండి. ఇది స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ 6 ఇయర్స్ నుంచి ఉందండి. ఇది నాలుగో మీటింగ్ జరుగుతుంది.
పాలెం అండి, మేము ఉండేది రాయచూరులో. రావివారిపాలెంలో 1916లో రావివారి సమ్మేళనం జరిగింది మొదటిసారి. దాని తర్వాత హైదరాబాద్లో ఒకసారి, మంత్రిపాలెంలో ఒకసారి, కొంకలమర్రి ప్రకాశం జిల్లా కొంకలమర్రిలో ఒకసారి, హైదరాబాద్లో ఒకసారి జరిగింది. మధ్యలో కరోనా ఉండడం వలన మా వాళ్ళని కలుసుకోవడానికి కుదరలేదు. ఒక మాది ఏమిటంటే రావివారి సేవా సమితి అని ఒకటి రిజిస్టర్ చేసి మా పిల్లలకి ఎవరన్నా ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకి కూడా చదువుకునే వాళ్ళకి ఒక స్కీమ్ తయారు చేస్తున్నాం. ఒక 5-6 సంవత్సరాల నుంచి నడుస్తుంది. మెడికల్గా ఏం చేయట్లేదండి. మామూలుగా ఎవరైనా మెడికల్గా అంటే ప్రత్యేకంగా మెడికల్గానే లేదు. ఒక ఇద్దరు ముగ్గురికి అవసరం అయితే చేసాం. ఒక ఇద్దరు ముగ్గురికి అంటే ప్రత్యేకంగా చేస్తామని ఏం లేదు. చదువు మటుకు నడుస్తుంది. మామూలు ఇంజనీరింగ్ ఏ పిల్లలు ఇంజనీరింగ్ ఇంటర్ తర్వాత వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇప్పుడు అట్లా చేసిన మా వాళ్ళ చేసిన వాళ్ళు కాకుండా ఇప్పుడు మా పిల్లలు కొంతమంది అమెరికా చదువుకోవడానికి వెళ్ళారు. వాళ్ళు ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి మొదలు పెట్టారు. మళ్ళీ వాళ్ళు చేయటం, వాళ్ళు ఏదో పార్ట్ టైం చేస్తా మళ్ళీ వాళ్ళు కూడా ఒక యూనిట్ అని పెట్టాం. ఒక యూనిట్ అంటే ఇంజనీరింగ్ ఉందనుకోండి, ఫస్ట్ ఇయర్లో జాయిన్ చేస్తారు. ప్రతి 4 సంవత్సరాలు ఇస్తారన్నమాట యూనిట్. అది ఒక్కొక్కళ్ళు ఒక యూనిట్ ఇస్తాము, 2 యూనిట్లు ఇస్తామని ఒప్పుకుంటున్నారు అంతా. మేము అంటే ఇట్లా చేసేవాళ్ళు రావివారిలో బాగా ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు అట్లా ఇదైంది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ జరుగుతుంది. అది మటు నడుస్తూనే ఉంది. ఏది కరోనా ఉన్నా సరే ఈ పిల్ల విద్య వీళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వడం అనేది రొటీన్గా నడుస్తూనే ఉంది.